గోకవరంలో వ్యవసాయ రంగానికి సహకార వ్యవస్థ ఎంతో దోహదపడుతుందని, ఈ రంగం అభ్యున్నతికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక ప్రాధాన్యతని ఇచ్చారని మాజీ మంత్రి జగ్గంపేట వైఎస్ఆర్ ఇన్ఛార్జితో తోట నరసింహ అన్నారు. గోకవరం గ్రామంలో నిర్వహించిన ఎల్ఎస్సిఎస్ సొసైటీ త్రిసభ్య కమిటీ చైర్మన్గా దాసరి వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నిర్వహించిన సభకు తోట నరసింహ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నరసింహ మాట్లాడుతూ రైతులు రుణాల మాఫీ చేయాలన్న ఆలోచన ప్రభుత్వ దగ్గరే ఉందని, అయితే నిర్ణయం వెల్లడించాల్సి ఉందని తెలిపారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కోట్లాది రూపాయలు రుణాలు మాఫీ చేసి రైతులను ఆదుకున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు.
శ్రీ ఆకుల వీర్రాజు గారికి, అలాగే ఈరోజే మరి ప్రమాణ స్వీకారం చేసి నూతన అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి సోదరులు శ్రీ దాసరి చిన్నబాబు గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి ఇతర ప్రముఖులందరికీ, పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల నలుమూల నుంచి వచ్చినటువంటి రైతాంగానికి, గ్రామ పెద్దలకు, సొసైటీకి సంబంధించినటువంటి సంఘ సభ్యులకు అందరికీ కూడా, మరి పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇటువంటి సహకార సంఘ పరపతి ద్వారా రైతాంగానికి మరి రుణాలు ఇవ్వడం కానీ మరి అనేక రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తూ ఉంది సొసైటీ అన్నది. ఒక అప్పులు ఇవ్వడమే కాదు, వారికి సంబంధించినటువంటిది బ్యాంక్ లాకర్స్ ఉంటాయి, అలాగే వారికి సంబంధించినటువంటి ఎరువులు కానీ ఇతర ఇతర ఎరువు దాంతో స్కీములు, క్రిమి మందులు కానీ అనేక రకాలైనటువంటి మరి యొక్క సహకార సంఘం ద్వారా జరుగుతూ ఉండే లావాదేవీలు. మరి ఈ నేపథ్యంలో మన జిల్లాకి కేంద్ర సహకార బ్యాంక్ ఒక ప్రత్యేకత ఉంది. మరి ఎన్నో బరువు బాధ్యతతో ఉన్నటువంటిది ఆ సహకార సంఘానికి సంబంధించినటువంటిది. మరి దానికి పెద్దలు శ్రీ ఆకుల వీర్రాజు గారు తర్వాత ఈ యొక్క సొసైటీల మీద ప్రత్యేక చక్కటి అధ్యయనం చేసి మరి రైతాంగానికి రుణాలు ఇచ్చే విషయంలో కానీ ఇతర ఇతర కానీ ఆయన చాలా తోడ్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి రైతాంగానికి సహకార సంఘం అన్నది ఎంత గొప్పగా ఉపయోగపడుతుందో, మరి కొంతమంది స్వార్థపరులు ఈ సహకార సంఘాన్ని కొల్లగొట్టి కోట్లాది రూపాయలు ఈరోజు దోసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది ఇక్కడ. మరి ఆ రకంగా ఈ సహకార సంఘాన్ని మరి అప్పుల ఊబిలో కూర్చున్నటువంటి సొసైటీలు అనేక ఉన్నాయి మన దగ్గర, మన నియోజకవర్గంలోనే ఉన్నాయి. వాటి మీద ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి, ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. వారు తీసుకున్నటువంటి బినామీ లోన్ల మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు రావడం కూడా జరుగుతూ ఉంది. మరి చైర్మన్ గారు ఆకుల వీర్రాజు గారు కూడా ఆవేదన ఒకటే, ఈ కొన్ని సొసైటీల వల్ల ఈ సహకార సంఘానికి సంబంధించినటువంటి పరపతి పరువు పోతా ఉంది అని చాలా ఆవే ఆవేదన పడడం జరుగుతూ ఉంది. మరి ఏదైనా ఒక మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి వ్యవస్థని మరి ఎక్కడ కూడా నాశనం చేయకుండా రై అచ్చంగా రైతులకు ఉపయోగపడంగా సొసైటీ అప్పులు ఇస్తే చాలా రైతు కుటుంబాలు చాలా సంతోషదాయకంగా ఉంటాయి.
ఉదాహరణకి చాలామంది ఈ మధ్య సొసైటీలో చూస్తూ ఉన్నాం, అప్పు తీసుకుంటున్నారు ఐదు లక్షలు.
అలాగే డెవలప్మెంట్ కూడా కుంటుపడిపోయిందని ఈ సభగా ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను. అంచేత ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మనం అందరూ కలిసికట్టుగా మరి ఎలా ఎమ్మెల్యేగా గెలిపించుకుని మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి సీఎంగా చేసుకోగలిగితే మాత్రం బ్రహ్మాండంగా సస్యశ్యామలంగా ఇంకా డెవలప్ చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you. గట్టిగా చప్పట్లు.
అలాగే మా బ్యాంక్ డైరెక్టర్లు సూర్యనారాయణ గారు, సత్యనారాయణ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, పెద్దలు, సర్పంచ్, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి, మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మంచి మన మన బ్యాంక్ గురించి ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే, గతంలో నేను ఇంచుమించు ఏడున్నర సంవత్సరాలు బ్యాంక్ చైర్మన్గా మెచ్చైనటువంటి, అప్పుడు బ్యాంకులు విడివిడిగా ఏ గ్రామానికి ఆ గ్రామానికి ఉంటా ఉండి అవన్నీ కూడా కలిసి ఈవేళ పదకొండు పంచాయతీలు ఇంచుమించు పదిహేను పదహారు గ్రామాలకి ఒకటే మన సొసైటీగా అప్పుడు యునానిమస్గా నన్ను మరి ఆ వేళ ఎంచుకోవడం జరిగి ఎన్నుకోవడం జరిగింది. అలాగే తర్వాత రెండు టర్ములు జరిగింది. అప్పటి నుంచి కూడా మన గ్రా పంచాయతీలో, మన సొసైటీలో ఎన్నో ఎన్జిఓలు ఉన్నాయి, విత్తనాలు ఉన్నాయి.
చైర్మన్ గారు మరి ప్రియతమ నాయకుల్ని సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం.
శ్రీ తోట నరసింహ గారికి, అలాగే వేదిక మీద ఎంతోమంది పెద్దలు ఉన్నారు. దీంట్లో మరి జడ్పీటీసీలు కానీ తదితర పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ముఖ్య.